ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం పూరి బీచ్, గుండీచా ఆలయం, అలాగే కోనార్క్ సూర్య దేవాలయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం మన భారతదేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జాజ్పూర్ బిరిజాదేవి శక్తిపీఠం గురించి తెలుసుకుందాం పదండి. కోనార్క్ సూర్య దేవాలయం చూసుకొని తిరిగి ఎంట్రన్స్ దగ్గరికి వస్తే మనకి ఇక్కడి నుండి పూరికి ఆర్టీసీ మరియు ప్రైవేట్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. కోనార్క్ నుండి పూరి రైల్వే స్టేషన్ ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము ప్రైవేట్ బస్ ఎక్కాము. ఒక్కరికి యాభై రూపాయలు ఛార్జ్ చేశారు. అలా ఒక గంట ప్రయాణం చేశాక పూరి రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇదే మేము జాజ్పూర్కి వెళ్తున్న నందన్ కన్నన్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ పూరిలో ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయి ఖుర్దా రోడ్, భువనేశ్వర్, కటక్ మీదుగా మధ్యాహ్నం రెండుంపావుకి జాజ్పూర్ కియోంజోర్ రోడ్ రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది. బిరిజాదేవి శక్తిపీఠం ఒడిస్సా రాష్ట్రం జాజ్పూర్ నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి బిరిజాదేవి శక్తిపీఠానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. బిరిజాదేవి శక్తిపీఠం వరకు మనకి ట్రైన్స్ అందుబాటులో లేవు. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి జాజ్పూర్ కియోంజర్ రోడ్ వరకు ట్రైన్లో చేరుకొని అక్కడి నుండి ఆటో కానీ లేదా క్యాబ్లో ఈ ఆలయానికి చేరుకోవాలి. జాజ్పూర్ కియోంజోర్ రోడ్ నుండి ఆలయం ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుండి జాజ్పూర్ కియోంజోర్ వరకు డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కోసం ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్ చెక్ చేయండి. మన తెలుగు రాష్ట్రాల నుండి చాలామంది పూరి జగన్నాథ్ ఆలయం దర్శనం చేసుకొని ఈ ఆలయానికి వెళ్తారు. పూరి నుండి ఈ ఆలయం నూట యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూరి నుండి జాజ్పూర్ వరకు డైరెక్ట్ ట్రైన్స్ మరియు బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ముందుగా ఒడిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కు చేరుకొని అక్కడి నుండి కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. భువనేశ్వర్ నుండి ఈ ఆలయం వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అలా మూడు గంటలు ప్రయాణం చేశాక మధ్యాహ్నం రెండుంపావుకి జాజ్పూర్ కియోంజర్ రోడ్కి చేరుకున్నాము. ఇదే Jajpur road railway station outer view. ఇక్కడి నుండి బిరిజాదేవి ఆలయం ముప్పై రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడి నుండి మేము ఆటో మాట్లాడుకున్నాము. నలుగురికి కలిపి రాను పోను తొమ్మిది వందలు ఛార్జ్ చేశారు. ఎవరైనా బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుండి జాజ్పూర్ టౌన్ వరకు ఆర్టీసీ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. కానీ వాటికి ఫలానా టైంకి వస్తాయని చెప్పలేము. ఆర్టీసీ బస్సెస్ వద్దనుకునేవారు ఇక్కడి నుండి జాజ్పూర్ వరకు ఆటోలో చేరుకొని అక్కడి నుండి మరో ఆటోలో ఆలయానికి చేరుకోవచ్చు. కానీ ఆటో మొత్తం నిండే వరకు ఆటోని స్టార్ట్ చేయరు. సో ఏదైనా ఆటోని రాను పోను మాట్లాడుకొని వెళ్ళడం బెటర్. ఈ జర్నీలో అసలు అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఈ భూమిపై ఏర్పడ్డాయో తెలుసుకుందాం పదండి. ఒకనాడు దక్ష ప్రజాపతి దేవగురువైన బృహస్పతికి యాగం చేయాలనుకుని అందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తనకు నచ్చని శివుణ్ణి పెళ్లి చేసుకునే కోపంతో కుమార్తె సతీదేవిని అలాగే అల్లుడు శివుణ్ణి పిలవడు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటి వాళ్ళు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అని ఆలోచనతో ప్రమదగణాలను వెంటబెట్టుకొని యాగానికి వెళ్ళిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుడి చేత అవమానానికి గురవుతుంది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తీవ్రమైన ఆగ్రహంతో ఊగిపోయి తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీవియోగంతో ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకొని తన జగద్రక్ష కార్యాన్ని పక్కన పెట్టేశాడు. దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యముని చేశాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెబుతారు. అప్పుడు కూడా ప్రతి శక్తిపీఠంలోనూ సతీదేవికి తోడుగా శివుడు దర్శనమిస్తారు. ఆ శక్తిపీఠాలే లాంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే, ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక, ఉజ్జన్యాం మహంకాళి పీఠిక్యాం పురుహూతిక, ఓడిన్యాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్య గౌరిక, వారణ్యాసం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. ఇలా సతీదేవి శరీర భాగాలు పడిన పద్దెనిమిది ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా పూజలు అందుకుంటున్నాయి. ఇప్పుడు మనం వెళ్తుంది పద్దెనిమిది శక్తిపీఠాల్లో పదకొండవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న ఓడిన్యాం శ్రీ గిరిజాదేవి శక్తిపీఠం.
ఓడిన్యాం అనగా ఓడ్రా దేశం, ఈనాటి ఒడిస్సా అని అర్థం. ఇక్కడి అమ్మవారిని బిరిజాదేవి, గిరిజాదేవి, విరాజాదేవి అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిన స్థలంగా చెప్తారు. బీహార్లోని గయాని శిరోగయగా, ఈ బిరిజాదేవి ఆలయాన్ని నాభిగయగా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉన్న పురోహితిక శక్తిపీఠాన్ని పాదగయగా పిలుస్తారు. దానికి ఒక కథ ప్రచారంలో ఉంది. అదేంటంటే, పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు విష్ణువుని మెప్పించి తన శరీరం అతి పవిత్రంగా ఉండే వరాన్ని పొందాడు. దీంతో మనుషులు ఎన్ని పాపాలు చేసినా అతడి శరీరాన్ని తాకిన వెంటనే పాప విముక్తులై స్వర్గానికి రావడం మొదలుపెట్టారు. గయాసురుడు భగవత్తముడు కనుక అతడికి ఇంద్ర పదవి దక్కింది. దీంతో రాక్షసులంతా చెలరేగిపోతారు. దీంతో దేవేంద్రుడు త్రిమూర్తులను ఆశ్రయించి గయాసురుడిని కట్టడి చేసి తిరిగి తన ఇంద్ర పదవిని తనకు ఇప్పించమని కోరతాడు. దీంతో త్రిమూర్తులు బ్రాహ్మణుల రూపంలో గయాసురుడి దగ్గరికి వెళ్ళి తాము లోక కళ్యాణం కోసం ఒక యాగం చేపట్టాలని, నీ శరీరాన్ని యజ్ఞవాటికగా ఇవ్వమని కోరతారు. అందుకు ఆ రాక్షసుడు సరేనంటాడు. అప్పుడు త్రిమూర్తులు గయాసుర, వారంలోపు నువ్వు కదిలినా లేచినా యాగం భగ్నమవుతుంది కనుక నిన్ను సంహరిస్తాము అనగా అతడు సరేనంటాడు. దీంతో గయాసురుడు తన తల గయా బీహార్ దగ్గర, నాభి నాభిగయ అయిన జాజ్పూర్ దగ్గర, పాదాలను పాదగయ అయిన పిఠాపురంలో ఉండేంతగా పెద్దగా పెరుగుతాడు. త్రిమూర్తులు యాగం ఆరంభిస్తారు. కొన్ని రోజులకు ఆ యాగం యొక్క వేడికి గయాసురుడు తట్టుకోలేక కదలడం మొదలు పెడతాడు. పిఠాపురంలో మహాశివుడు కుక్కుటేశ్వర స్వామి రూపంలో ఒక కోడిగా మారి కూయడం మొదలు పెడతాడు. ఆ కోడి కూతకు యాగం అయిపోయిందని లేవగా బ్రహ్మయాగం భగ్నమవుతుంది. దీంతో శిరనందు ఉన్న మహావిష్ణువు తన కాలితో గయాసురుడి తలను పాతాళలోకి తొక్కి సంహరిస్తాడు. అప్పుడు ఆ గయాసురుడు తన శరీరం ఉన్న ఈ మూడు ప్రాంతాల్లో పిండకార్యాలు నిర్వహిస్తే వారికి స్వర్గప్రాప్తిని కలుగు చేయమని వారిని కోరాడట. అందుకే ఈ మూడు క్షేత్రాల్లో శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు. నా ఛానల్లో పిఠాపురం అలాగే గయా వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూడండి. పితృకార్యాలు ఈ ఆలయంలో చేయరు. ఇక్కడి నుండి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వైతరిణి నది ఒడ్డున పితృకార్యాలు చేస్తారు. బ్రహ్మ తన యాగం ఈ వైతరిణి నది వద్దనే చేశాడట. ఇక్కడ బిరిజాదేవి త్రిశక్తి అయిన మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతిగా పూజింపబడుతుంది.
బ్రహ్మాండ పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ ఇక్కడి వైతరణి నది దగ్గర యాగం చేయగా ఆ యాగం నుండి పార్వతి ఉద్భవించింది. ఆమెకు బిరిజ అని పేరు పెడతాడు. అలాగే బ్రహ్మ పార్వతీదేవిని ఈ క్షేత్రంలో ఉండమని కోరగా పార్వతి అంగీకరించి తొమ్మిది దుర్గలను, అరవై నాలుగు యోగినులను, ఎనిమిది మంది చండీకలను సృష్టించి వారిని ఈ క్షేత్రంలో శాశ్వతంగా ఉండమని కోరిందట. అలా ఈ దేవతల ఉనికి కారణంగా ఈ భూమి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఒక చేతిలో త్రిశూలం పట్టుకొని ద్విభుజామూర్తిగా కనిపిస్తుంది. కేశరి రాజవంశ పాలకుడైన జజతి కేశరి పదమూడవ శతాబ్దంలో కళింగ కాలంలో జజతి నగర్ ఇప్పటి ఈ జాజ్పూర్లో బిరిజాదేవి ఆలయాన్ని నిర్మించారు. డెబ్బై అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం ఐదవ శతాబ్దం నుండి పూజించున్నట్లు చెబుతారు. ఇక్కడ మహాశివుడు ఇష్నేశ్వర్ మహాదేవుగా పూజలు అందుకుంటున్నారు. అలాగే ఈ ఆలయంలో మనం యాభై నాలుగు జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇదండి అష్టాదశ శక్తిపీఠాల్లో పదకొండవ శక్తిపీఠమైన ఓడిన్యాం బిరిజాదేవి శక్తిపీఠం. తిరిగి జాజ్పూర్ రైల్వే స్టేషన్ చేరుకొని సాయంత్రం ఐదు ఇరవై ఐదుకి ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కి మరుసటి రోజు సాయంత్రం ఐదింటికి చెర్లపల్లి చేరుకున్నాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.